హాయ్ హలో, అందరూ బాగున్నారా? మేమైతే ఇప్పుడైతే నేను మా మామయ్య అయితే మా మామయ్య వాళ్ళు చెక్క డ్యాములు అని చేపలు అయితే వేసి పెంచుతున్నారనమాట. వాటికైతే తౌడు తీసుకెళ్తున్నాము. ఆ తౌడు గోతాల్లో కట్టి మేత కట్టి రావటం అనమాట. ఇప్పుడైతే మీకైతే చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ చూసినట్టయితే ఎవరో కొంతమంది గేలాలతో వచ్చారు చేపలు పట్టాలని. ఇక్కడ చూడండి, వరి పొలాలు పచ్చగా ఉన్నాయి, అంతా పైరు మొత్తం బాగుంది, మొత్తం పచ్చగా ఉందన్నమాట. రెండో పంట ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళ పొలాలు ఇవి. మొత్తం మా మామయ్య వాళ్ళకి రెండు కయ్యలు ఉన్నాయి అన్నమాట. ఇది ఒక కయ్య, మళ్ళీ దాని అమ్మట ఇంకో కయ్య అనమాట. ఇది ఈ దాని పక్కదేమో మా పెద్ద మామయ్య వాళ్ళ కయ్య అనమాట ఇది. మళ్ళీ దీనికి పై ఎత్తున ఇంకోటి ఉంది. అది మా పెద్ద మామయ్య, ఇది అయితే మా మా అన్నోళ్ళది, మా సడ్డుగుడు వాళ్ళది అనమాట. ఇప్పుడైతే మనమైతే చెక్క డ్యామ్ కాడికి వచ్చేసి చెక్క డ్యామ్ కాడ అయితే వచ్చాము మేత పెడతానికి. ఇదిగోండి, ఇక్కడ మేత పెట్టాలి ఇప్పుడైతే. మీకు జూమ్ చేసి చూపిస్తాము. ఇది కర్రలు కట్టి తాళ్ళు కట్టి ఉంటాం, దానికి కట్టాలన్నమాట. అది అక్కడైతే ఆ తాడుకి బారు కట్టుకుంటూ పోవాలి ఆ మేత అనేది. మీకు చేపలు కూడా ఇప్పుడైతే చూపిస్తా. ఇక్కడ పైనే ఉంటాయి చేపలన్నీ. అవి చేపలు పైకి నోరు తెరుచుకుని ఉన్నాయి అన్నీ.
చూశారు కదా, చేపలు పెద్ద పెద్దవి ఉన్నాయి, అంతే ఉన్నాయి అన్నమాట. ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి, పెద్ద సైజులు అన్నీ ఉంటాయి అన్నమాట. దీంట్లో రవులు అలాగే బొమ్మలు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే మేత పెట్టే కాడైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి అన్నీ మేత అయితే గోతాల్లో వేసి అక్కడ పడవ మీద వేస్తున్నాడు అనమాట. ఇప్పుడు అన్నీ అయిపోయినాక పడవ వేసుకుని వెళ్తాడు. ఇంకైతే మేత కడతానికైతే వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు అన్నీ రెడీ చేసేసాడు. ఇంక చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ ఉన్న తాడుకు కట్టుకుంటూ వెళ్ళిపోతాడు ఆ మూటలన్నీ. ఇందాకలా అక్కడ ఒకటి ఇసిరి ఇంకా కింద పడింది, అది తీసుకుని ఇంకా అంతని వెళ్ళాడు అనమాట. ఇదిగోండి ఇంకా అట్లయితే బారుకి దారానికి ఆడొకటి ఆడొకటి కట్టుకోవాలి, ఎమ్మటెమ్మటనే కట్టకూడదు, మళ్ళీ దూరం దూరం కట్టుకోవాలన్నమాట. చూడండి ఎట్లా కడతాడో ఏందనేది. ఇంకొకటి రెండు అయితే కడితే అయిపోద్ది అనమాట. అంటే ఇందాకలా అవి గోతాలకి వేసాడు కదా, అవి అన్నీ ఇంకా కొద్దిగా ఎగస్ట్రా మిగిలింది, అది మొత్తం తీసుకెళ్ళి ఇందాకలా మీకు చూపించే చూడు చేపలు అక్కడికి వెళ్ళి అక్కడే వేస్తాడు అనమాట. ఆ మిగిలిపోయింది. ఇంకా అయితే ఒకటి అర ఒకటో రెండు ఉన్నాయి, అవి కట్టేసుకొని ఇంకా అయితే అక్కడికి వెళ్ళాలి. ఆ చివరికి పోయి ఆ ఒక్కరు కూడా వేసేసి వస్తాడు. పడవ చూడండి ఎలా డ్రైవింగ్ చేస్తున్నాడు మా మామయ్య అయితే. మీరు ఎప్పుడైనా పడవ నడిపారా? కామెంట్ చేయండి. ఇదిగోండి అక్కడికైతే వెళ్ళాడు అనమాట. ఇంకా మిగతాది కూడా తౌడు చల్లేస్తాడు. అంటే మొత్తానికి అది మిగిలిందని చెప్పి ఇక అటు ఉన్నాయని వాటికి వేస్తానికి అని వెళ్ళాడు అనమాట. అవి అయితే ఇంకా ఒకసారి ఇంకా వేసేసి ఇంకా అక్కడే కొద్దిగా అన్నీ కడుక్కొని వచ్చేస్తాడు. అయితే అక్కడైతే వేయటం అయితే అయిపోవచ్చేసింది.
ఇప్పుడైతే నేనైతే మీకు ఈ పడవ ఎక్కి చూపిస్తా ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇటైతే పడవ ఉంది కదా, మా మామ వచ్చేసి ఇక పోయి చూస్తున్నాడు ఎలా ఉందా ఏందని చెక్ డ్యామ్ని చూస్తున్నాడు అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ పడవ అయితే నేను ఎక్కుతాను. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thanks for watching. Love you.